హాయ్ ఫ్రెండ్స్, రథసప్తమి వస్తుంది కదండి. వారం క్రితమే పేడ పిడకలు ప్రిపేర్ చేసేస్తాము, పరమాన్నం బాగా చేసుకోవచ్చు అని. ఇంక ముందు రోజే ఇల్లంతా శుద్ధి చేసుకొని ముందు నిత్య దీపాలు అయిపోతే ఒక పని అయిపోద్దని, ఆ తర్వాత ఆరు బయట పొయ్యి పెడతాము. పొయ్యి అంటే ఇలానండి, పేడ పిడకలు చక్కగా పేర్చిస్తే పరమాన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది డాబా పైన కూడా చేస్తారు. తులసమ్మ ఉంటే తులసమ్మ ముందు పెట్టుకోవాలి, లేదంటే ఇలా నార్మల్గా పెట్టుకోవచ్చు. హాఫ్ లీటర్ పాలకి మూడు గుప్పెలు బియ్యం అయితే దానికి నెయ్యి కలిపిస్తే పర్ఫెక్ట్గా కుదురుద్ది. ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పాలనుకున్నాడు మూడేసి చిటికెళ్ళు వేసుకోవచ్చు. అలా పెట్టలేని వాళ్ళు ఇలా స్టవ్ పైన మూడు పిడకలు పెట్టేసి కూడా పరమాన్నం చేసుకోవచ్చండి. పాలు పూర్తి పొంగాల్సిన అవసరం లేదు, నార్మల్గా బియ్యం వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే రథం చేసేస్తున్నాను. అగరబత్తుల పుల్లలు వాడతాను నేనైతే, ఏడు చిక్కులు వాడతాను. మనకు నచ్చినట్టు డెకరేషన్ చేసుకోవచ్చండి. పరమాన్నం ప్రిపేర్ అయిపోయినాక ఆరు బయట రథం ముగ్గేసేసి పీట పెట్టుకొని గోధుమల దీపం పెట్టుకొని ఏడు చిక్కుడాకుల్లో నైవేద్యాలు చెల్లించుకోవడమే. చిక్కుడుకాయలు, నెక్స్ట్ చిక్కుడు ఆకులు, జిల్లేడాకులు ఇలాంటివన్నీ కూడా స్వామివారికి ఇష్టం కాబట్టి ఆ తర్వాత అర్ఘ్యం కూడా చెల్లించేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పూజ అయిపోయినట్టే.